కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మేజర్ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇది మఠం వీధి, ఇది మార్కెట్, అదేమో డ్రైనేజ్ కాలువ, మన మీద రోడ్డు మీద ఉన్నాం. ఇవేమో చెత్త కుప్పలు, రోడ్డు మీద చెత్త కుప్పలు. డ్రైనేజ్ కాలువేమో పూర్తిగా చెత్తా చెదారంతో, ప్లాస్టిక్ వస్తువులతో అది నిండిపోయింది. నీళ్లు పోవడం లేదు. నీళ్ళు వచ్చేసి రోడ్ల మీద పారుతున్నాయి. రోడ్ల మీద చెత్త, చెత్త, మురికి నీరు, పందులు, కుక్కలు, ఆవులు, దోమలు, మనుషులు సహజీవనం చేస్తారు. వేంపల్లె గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్యం పడకేసింది. గత 40 సంవత్సరాల్లో ఎప్పుడు లేని విధంగా, నేను డాక్టర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టి 77లో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తున్నా, ఈ యొక్క 40-50 సంవత్సరాల్లో ఇంత అధ్వాన్నమైన పరిస్థితి వేంపల్లె మేజర్ పంచాయతీలో ఎప్పుడూ లేదు. దీనికి ప్రధాన కారణం పారిశుద్ధ్య సిబ్బందికి 5 నెలలుగా జీతాలు. వాళ్ళకి ఇచ్చేదే అంతంత 6,000, 10,000, అది కూడా 5 నెలల ముంటే ఇవ్వలేదు. వాళ్ళకు పారిశుద్ధ్య సిబ్బందికి వాళ్ళకు కుటుంబాలు ఉంటాయి, కుటుంబాలు జరగాలి. దానివల్ల వాళ్ళు వచ్చేసి మనస్ఫూర్తిగా పారిశుద్ధ్య సిబ్బంది పనులు చేసే అవకాశం లేకుండా పోయింది. 5 నెలల ముంటి జీతాలు లేకుండా ఏం చేస్తూ ఉన్నారు? సర్పంచ్ ఏం చేస్తున్నాడు? వార్డు మెంబర్లు ఏం చేస్తున్నారు? పాలక మండలి ఏం చేస్తూ ఉంది? స్థానిక కూటమి అధికారులు ఏం చేస్తున్నారు? పంచాయతీ అధికారులు డిపిఓ కానీ కలెక్టర్ కానీ ఈరోజు వచ్చేసి స్వచ్ఛాంధ్ర మూడో శనివారం అంట. ఇదే నా స్వచ్ఛాంధ్ర అంటే? ఆయనేమో చంద్రబాబు నాయుడు గారు day in and day out Swachhandhra, Swarnandhra, Sampadandhra, Arogyandhra అని డైలాగులు చెప్తా ఉంటాడు. ఇక్కడ ఫీల్డ్లో చూస్తే ఇది మురికాంధ్ర, దరిద్రపాంధ్ర, అనారోగ్యాంధ్ర, నకిలీ స్వర్ణాంధ్ర. ఈయన పవన్ కళ్యాణ్ గారేమో ఆయనకు పంచాయతీరాజ్ శాఖ మంత్రి, మళ్ళీ ఉప ముఖ్యమంత్రి. ఆయనకు సనాతన ధర్మం తప్ప శాఖ ధర్మం తెలియదు అనుకో. నీకు ఇంట్రెస్ట్ లేకపోతే నువ్వు పంచాయతీరాజ్ శాఖకు రాజీనామా చేసి
ఏ పాటలు ఆపారా రే?
పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఘోరంగా వైఫల్యం చెందాడు. నీకు ఈ శాఖ మీద ఇంట్రెస్ట్ లేకుంటే ఈ శాఖకు రాజీనామా చేసి ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ ఎండోమెంట్ శాఖ ఇప్పించుకో, దేవాదాయ శాఖ. నువ్వు సనాతన ధర్మం దేశాలను తిరుక్కుంటా ఉండు. ఆ శాఖ ఏదో ఆనం రామనారాయణకి ఇస్తే నీకంటే అంతంత బెటర్గా ఉంటుందేమో. కాబట్టి ఈ యొక్క స్థానిక కూటమి నాయకులు ఏం చేస్తా ఉన్నారు?
ఇంత అధ్వానంగా ఉంటే రోడ్డు మీద నడిచేదానికి లేదు. చెత్త కుప్పల మీద నడవాలి. పందులు, కుక్కలు, ఆవులు, దోమలు, అంటువ్యాధులు ప్రబలిపోతున్నాయి. డెంగ్యూ, టైఫాయిడ్, అతిసార, కలరా వ్యాధులు విజృంభిస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన ఈ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయే దానికోసం ఈరోజు సింబాలిక్గా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది, స్వచ్ఛంద పారిశుద్ధ్య కార్యక్రమాన్ని. ఇప్పటికైనా స్థానిక అధికారులు మొదలుకొని రాష్ట్ర స్థాయి అధికారుల వరకు, స్థానిక కూటమి నాయకులు మొదలుకొని ముఖ్యమంత్రి గారి వరకు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. వేంపల్లి మేజర్ పంచాయతీ పారిశుద్ధ్యం మీద దృష్టి పెట్టండి. ప్రజలను రోగాల బారి నుండి కాపాడండి. ఈ యొక్క పారిశుద్ధ్య సిబ్బందికి 78 మంది ఉన్నారు. వాళ్లకు ఇమ్మీడియట్గా వాళ్ళకు వచ్చేసి జీతాలు ఇవ్వండి. ఈ యొక్క గ్రామ ప్రజలను కాపాడండి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున వీళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు చేత కాకపోతే రాజీనామా చేయండి. సర్పంచ్ గారితో సహా మీ పాలక మండలి మీకు చేత కాకపోతే రాజీనామా చేయండి. ఎందుకు ఆ పదవి? ఆడ కూర్చోవడం ఎందుకు? ఇంత దరిద్రంగా వచ్చేసి రోడ్ల మీద ఈ విధంగా ఉంటే, పంచాయతీ ఆఫీసు పక్కనే ఈ విధంగా ఉంటే ఎందుకు ఆ పదవి ఎందుకు? ఆ సర్పంచ్ పదవి ఎందుకు? ఆ వార్డు మెంబర్ల పదవి ఎందుకు? ఆ యువ వచ్చేసి అర్హుడా? కాబట్టి ఇమ్మీడియట్గా దృష్టి సారించాలి, ఈ సమస్యను పరిష్కరించాలి. లేకుంటే దీని మీద ఆమరణ నిరాహార కూర్చుంటాం. ఇంత అధ్వానంగా ఉంటే పంచాయతీలో ప్రజలు ఏ విధంగా నివసించాలి? గబ్బు కొడతా ఉంది. పక్క నిలబడుకోవాలంటే టీ అంగడి కాడ గబ్బు కొడతా ఉంది. చిచ్చి, ఇంత అధ్వానమైన ప్రభుత్వం అనేది ఒకటి ఉందా? అద్దం లేచినామంటే స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, సంపదాంధ్ర, సంతోషాంధ్ర, ఆరోగ్యాంధ్ర డైలాగులు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి. చూస్తే ఘోరంగా పరిస్థితి ఉంది. నేను మళ్ళీ చెప్తున్నాను, 40-50 సంవత్సరాలు నేను ఇక్కడ డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇంత అధ్వాన్నమైన పరిస్థితి ఏనాడు లేదు. ఇది కూటమి ప్రభుత్వంలో కనపడతా ఉంది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని కింది స్థాయి నుండి పై స్థాయి వరకు కూటమి అధికారులకు, కూటమి ప్రభుత్వ అధికారులకు, కూటమి నాయకులకు కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది.
మనం వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం మేజర్ పంచాయతీ అయినటువంటి వేంపల్లె మండలం వేంపల్లె గ్రామం నందు ఉన్నాం. ఇక్కడ పారిశుద్ధ్యం ఏ విధంగా ఉందంటే కుప్పలు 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 కుప్పలుగా పడిపోయింది. దీనికి అధికారులు ఎటువంటి పరిష్కారం చూపలేకపోతున్నారు. దీనికి కారణం ఏంటని అడుగుతున్నాం. ఇంతకుముందు మేము ప్రశ్నించడం జరిగింది. ఈఓ గారు రావడం జరిగింది. ఈఓ గారు మళ్ళీ సెలవు మీద వెళ్ళిపోవడం జరిగింది. ఏమయ్యా అని అడిగితే మేము మాకు జీతాలు చెల్లించలా, మేము వచ్చి పనిచేసే స్తోమతలో లేము, మాకు 5 నెలలు 6 నెలలు జీతాలు రావాలని అడుగుతున్నారు. ఇక్కడ స్టాఫ్ పంచాయతీ ఆఫీసులో 106 మంది 107 మంది ఉన్నారు. దాంట్లో దాదాపు పారిశుద్ధులు వచ్చి 58 మంది, మా అవుట్ సోర్సింగ్ కింద 17 మంది, మొత్తం 75 మంది ఉన్నారు. వాళ్లకు 58 మందికి అవుట్ స్టాండింగ్ కింద 10,000 ఇస్తున్నారు, వీళ్లకు 6,000 ఇస్తున్నారు 17 మందికి. అది కూడా గీలేని స్థాయిలో మనం ఉన్నాం. మన పంచాయతీ ఆఫీసులో నిధులన్నీ ఏమైపోయినాయని క్వశ్చన్ చేస్తున్నాను.
మన పంచాయతీ నిధులు ఏమైనాయి? కాకెత్తగలిందా? లేదంటే గద్ద తన్నుకుపోయిందా? ఎందుకు మీరు డబ్బులు ఇవ్వలేకున్నారు? ఇంతకుముందు అడిగితే చెక్ పవర్ లేదు, సైన్ మాకు ఈవో రావాలని అడిగినారు. ఈవో గారు వచ్చారు కదా, సర్పంచ్ ఈవో గారిదే కదా మొత్తం మెయింటెనెన్స్ అంతా. మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? మీరు ఎందుకు చెక్ పవర్ ఇచ్చి ఇచ్చి వాళ్ళకి డబ్బులు ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు పని చేపించలేకపోతున్నారు పారిశుద్ధులతో? మీకు చేత కాదా? అంటే రాజకీయ కక్ష కోసం పులివెందుల అభివృద్ధి, వేంపల్లి అభివృద్ధి మీకు దోహదపడదా? కూటమి నాయకులకు స్ట్రైట్ క్వశ్చన్ వేస్తున్నా, మీకు డబ్బులు కావాలన్నా అభివృద్ధి కావాలన్నా? మీరు అభివృద్ధికి పాటు పడతారా పాటు పడరా? నిర్మోహమాటంగా మీడియా సమక్షంగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. ఇదే బీటెక్ రవి గారికి, ఇదే రామ్ గోపాల్ రెడ్డి గారికి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే విధంగా ఉంది. ఇక్కడికి ఈ చెత్త అంతా పేరుకోవడంతో పందులు రావడం జరుగుతుంది, అలివిగాని కుక్కలు వస్తున్నాయి, అలివిగాని దోమలు వస్తున్నాయి. ఈ దోమల వల్ల, అకాల వర్షాల వల్ల ఈ ఎంత చెత్త కుళ్ళిపోవడం అన్ని జరిగి దాదాపు ప్రజలు విషజ్వరాల పైన పడుతున్నారు. అది వాళ్ళకి ఏమన్నా జరిగి ఏదైనా జరిగితే కూటమి నాయకులకు హెచ్చరిస్తున్నాం, ఏ పులివెందుల ప్రజానికానికి ఏ ఒక్కరు అనారోగ్యంతో చనిపోయినా మిమ్మల్ని ఉపేక్షించేది లేదు కాంగ్రెస్ పార్టీ తరఫున అని హెచ్చరిస్తున్నా. ఇదే విధంగా స్థానిక ఎమ్మెల్యే, ఆయనకు ఏమీ పట్టదు, స్థానిక సమస్యలే పట్టవు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయనకు ఎంతసేపు ఉన్నా ప్రతిపక్ష హోదా మీద తప్ప వేరే దాని మీద ఆశ లేదు ఆయనకి. ప్రతిపక్ష హోదా ఇచ్చే ఆయన పోయి అసెంబ్లీలో మన సమస్యలు చెప్తాడంట. ఎందుకు వేసినావయ్యా నీకు ఓట్లు? 60,000 ఓట్ల పైచీలకు గెలిపించుకున్నాం నిన్ను. నీకు చేత కాదా, చావలేదా? మాజీ ముఖ్యమంత్రివి, మా రాజశేఖర రెడ్డి బిడ్డవి. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏ బుద్ధన్నా ఈ విధంగా ఉండిందా? పులివెందుల నియోజకవర్గంలో ఏ బుద్ధన్నా ఈ సమస్యలు తలెత్తినాయా అని క్వశ్చన్ చేస్తున్నా నిన్ను. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, నేను రాజశేఖర రెడ్డి బిడ్డ అంటారు. ఏంది రాజశేఖర రెడ్డి బిడ్డవా? రాజశేఖర రెడ్డి అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే రాజశేఖర రెడ్డి అన్నట్టు ఉండింది ఈ బుద్ధు. ఇదే జగన్ రెడ్డి అంటే అభివృద్ధి శూన్యం, అభివృద్ధి శూన్యం, పరిశ్రమలు శూన్యం, అన్ని శూన్యం అనే విధంగా ఉన్నాయి. నువ్వు ఇక్కడ స్థానికంగా వహిస్తున్న ఎమ్మెల్యే అదేవిధంగా హెచ్చరిస్తున్నా. ఈ పంచాయతీ ఆఫీస్, పంచాయతీ సిబ్బందికి కూడా హెచ్చరిస్తున్నాం. అయ్యా, మనమంతా మీరు మీకు 5 నెలలకో 6 నెలలకో జీతాలు ఖచ్చితంగా వస్తాయి. మొన్న కూడా ఇవ్వడం జరిగింది మీకు జీతాలు. మీరు దయచేసి పారిశుద్ధ్యాన్ని పరిశీలించి మరొకసారి ఈ వ్యవస్థనంతా క్లీన్ చేసి వేంపల్లె పట్టణ ప్రజానికాన్ని అనారోగ్య బారిన పడకుండా కాపాడతారని కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ తరఫున అవసరమైతే పవన్ కళ్యాణ్ గారి, తులసిరెడ్డి గారి సమక్షంలో, మా అధినేత్రి షర్మిలారెడ్డి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ని కూడా కలుస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిధులు రాకపోవడానికి కారణం ఎవరు? మీరు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నారు, మీకు చేత కదా? మీ తప్పే, ముమ్మాటికి ఇది కూటమి ప్రభుత్వం తప్పే అని మేము హెచ్చరిస్తున్నాం.